పూర్వం రాజుల కాలంలో మా ఊరిలో ఒక పేద బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి రోజులు గడవటం చాలా కష్టంగా ఉండేది. అతను ఊరి బయట ఒక చిన్న పూరిపాక వేసుకుని నివసిస్తూ ఉండేవాడు. అతను బతకటం కష్టం అనిపించి ఒకరోజు ఒక సాధువును కలిశాడు. ఆ సాధువు ఇలా చెప్పాడు, నీకు ఏమీ లేకపోతే నీ పెరటిలో తోటకూర పెరుగుతున్నది కదా, ఆ తోటకూరని దానం చెయ్యి అని చెప్పాడు. నీకు మంచి జరుగుతుంది అని చెప్పాడు. ఆ పేద బ్రాహ్మణుడు తోటకూరని దానం చేశాడు. కొన్ని రోజులు అయిన తర్వాత ఆ పేద బ్రాహ్మణుడు చనిపోయి మరుజన్మలో మహారాజు కుటుంబంలో పుట్టి మహారాజు అయ్యి మహారాజ యోగాలు అనుభవించసాగాడు. ఇదివరకటి సాధువు ఆ రాజు దగ్గరకు వచ్చి విశేషాలన్నీ తెలుసుకుని, నువ్వు కిందటి జన్మలో పేద బ్రాహ్మణుడివి, నీ పెరటిలో తోటకూర దానం చేయమని చెప్తే నువ్వు దానం చేశావు, దాని ఫలితంగా ఈ జన్మలో మహారాజుగా పుట్టావు అని చెప్పాడు. నా సాధువు వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి మహారాజు తన ప్రజలందరినీ తోటకూర పెంచమని చెప్పి తన పెరటిలో కూడా తోటకూర పెంచి దానం చేయసాగాడు. మళ్ళీ కొంతకాలానికి సాధువు లోక కళ్యాణార్థమై తిరుగుతూ మళ్ళీ రాజు దగ్గరకు వచ్చాడు. వచ్చి తోటకూర పంచుతున్నాడు రాజు, దానం చేస్తున్నాడని తెలుసుకుని, మహారాజా, నువ్వు కిందటి జన్మలో ఏమీ లేని పేద బ్రాహ్మణుడు కాబట్టి నువ్వు తోటకూర దానం చేశావు. ఇప్పుడు నువ్వు మహారాజువి, సకల రాజభోగాలు అనుభవిస్తున్నావు, నీ తాహతుకు తగ్గట్టుగా దానం చేయాలి అని చెప్పాడు. ఈ నీతి ఏంటంటే, ఎవరికి ఉన్నంతలా వారు దానం చేయాలి కానీ తాహతను మించి చేయకూడదు, తాహతకి తగ్గి చేయకూడదు.